Hi friends, welcome to Success Series Publications. Friends, మనం తెలుగు సబ్జెక్ట్కి సంబంధించినటువంటి క్విక్ రివిజన్ వీడియోస్ని చూస్తున్నాం. దానిలో భాగంగా మొదటి పాఠ్యాంశమైనటువంటి తెలుగు తల్లి ఆల్రెడీ చేశాం. ఆ తెలుగు తల్లి పాఠ్యాంశంలో ఈ మాసపు పాట అనే గేయాన్ని ఇవ్వటం జరిగింది. ఈ మాసపు పాట గేయం తల్లి భారతి వందనం. ఈ తల్లి భారతి వందనం యొక్క రచయిత దాశరథి కృష్ణమాచార్యులు. ఈయనకి సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారం చూద్దాం. జననం 22/7/1925లో జన్మించారు. అలాగే 5/11/1987లో ఈయన మరణించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటివి ఒకసారి చదవండి, కానీ ఇలాంటి ప్రశ్నలు మన గవర్నమెంట్ ఎగ్జామ్లో రావడానికి చాలా తక్కువ అవకాశం ఉంది. అలా కాకుండా ప్రాచీన కవులకు సంబంధించినటువంటి శతాబ్దాలు అయితే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ దాశరథి కృష్ణమాచార్యులకు సంబంధించినటువంటి రచనలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, తిమిరంతో సమరం అనే రచనలు ఆయన చేశారు. అలాగే దానితో పాటు యాత్రా స్మృతి అనే ఈయన స్వీయ చరిత్ర కూడా ఈయన రచించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా కూడా ఉన్నారు. ఈయనకు సంబంధించినటువంటి ఇతర అంశాలు చూసినట్లయితే నిజాం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం వినిపించినటువంటి కవి ఈ దాశరథి కృష్ణమాచార్యులు గారు. అలాగే నిజాం రాచరికం నుండి తెలంగాణ విమోచనకు మేలుకొలుపు పాడినటువంటి కవి దాశరథి కృష్ణమాచార్యులు. అలాగే పద్యాన్ని పాటని కూడా సమానంగా నిర్వహించినటువంటి కవి ఈ దాశరథి కృష్ణమాచార్యులు గారు. Thank you for watching this video.